గత ప్రభుత్వం పట్టణ ప్రాంత నిరుపేదల ఇంటి నివాస స్థలాల మంజూరు క్రమంలో ప్రతి పేదవాడికి ఒక సెంటు మాత్రమే ఇంటి స్థలం ఇచ్చినందువల్ల అది ఏమాత్రం సరిపోదు కాబట్టి నేడు అధికారంలోకి వచ్చిన వేళ కూటమి ప్రభుత్వం 2 సెంట్లు స్థలం మంజూరు చేసి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల రుణం మంజూరు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్న కొంగరవారిపల్లెలో కొండ కింద నిర్మిస్తున్న ప్రభుత్వ వసతి గృహాలను సిపిఐ రామకృష్ణ, Tirupati జిల్లా సిపిఐ బృందం పరిశీలించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇళ్ల స్థలాల సేకరణ, ఇంటి నిర్మాణంలో పూర్తి వైఫల్యం చెందాయని, అనేక రకాల అవకతవకలకు నాటి ప్రభుత్వం పాల్పడిందని, ఈ క్రమంలోనే ఇప్పటికీ ఇంటి నిర్మాణం పూర్తి కాకుండా లబ్ధిదారులకు ఇళ్లు రాకుండా పోయిందని ఆయన విమర్శించారు. నేడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పట్టణ ప్రాంత ప్రజలకు 1 సెంటు సరిపోదని, అధికారంలోకి వస్తే తాము 2 సెంట్లు మంజూరు చేస్తామని, అలాగే ఇంటి నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు రుణం మంజూరు చేస్తామని చెప్పారని, అయినా ధరలకు అనుగుణంగా ఇస్తామన్న 4 లక్షల రూపాయలు కూడా సరిపోనందువల్ల కూటమి ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు తప్పనిసరి పరిస్థితుల్లో పేదలకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. Tirupati నగరంలోని నిరుపేదలందరికీ సుమారు 26,000 పైచిలుకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి ఇళ్లు నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఈ ఇళ్ల నిర్మాణం పూర్తి లోపభూయిష్టంగా ఉన్నందున ఈ ఇళ్లు ఎక్కువ కాలం మన్నజాలవని, అందుకోసమే ఈ విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథిని కలిసి సమస్యలు విన్నవించడం జరుగుతుందని, అలాగే ఇళ్లు లేని నిరుపేదలకు 2 సెంట్లు ఇంటి స్థలం మంజూరయ్యే వరకు సిపిఐ అండగా ఉంటుందని ఆయన తెలిపారు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడారు. ఈ కాలనీ సందర్శనలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, కె రాధాకృష్ణ, సిహెచ్ ప్రభాకర్, Tirupati నగర కార్యదర్శి జె విశ్వనాథ్, బండి చలపతి, నగర కార్యవర్గ సభ్యులు ND Ravi, M Ramakrishna, KY Raja, N Siva, ప్రజా సంఘాల నాయకులు J Nagaraju, YS Mani, Allabaksh, AP Bala, Govindaswamy, Venkatesh, railway Bala, Vijaya తదితరులు పాల్గొన్నారు.
ఇవి మొత్తం కూడా నాసిరకమైనటువంటి పద్ధతిలో కాంట్రాక్టరు సంబంధించినటువంటి అధికారులు మొత్తం కూడా ఒకరికొకరు ఓటాలు పంచుకొని ఇండ్లు కట్టారు. అవి నాసిరకమైనటువంటి ఇండ్లు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్పింది, ఎక్కడైతే పేద ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నటువంటి స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో అవి మొత్తం రద్దు చేసి గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకు 3 సెంట్లు, అర్బన్ ప్రాంతంలో వాళ్ళకు 2 సెంట్లు ఇవ్వమని చెప్తున్నారు. ఆ జీవోని దీనికి 9,000 ఇండ్లకు వర్తించి అవి మొత్తం కూడా రద్దు చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మొత్తం కూడా అర్బన్ ప్రాంతంలో ఉండే వాళ్ళకి కాబట్టి 2-2 సెంట్లు ఇవ్వాలి. ఆ ఇండ్లు మొత్తం కూడా డెమాలిష్ చేయాలి. ఎందుకంటే కనీసం 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా ఉండవు అవి. దాదాపుగా కమ్మి సక్రమంగా పెట్టలేదు, ఇసుక మొత్తం వాడేశారు, సిమెంట్ కలిపి ఎక్కువగా పనిచేయలేదు కాబట్టి నాసిరకమైనటువంటి పద్ధతిలో చేశారు కాబట్టి ఆ ఇండ్లు మొత్తం కూడా కొట్టేసి 2-2 సెంట్లు ఇచ్చి వాళ్ళకందరూ కూడా 5 లక్షల రూపాయలు ఇంటికి సంబంధించినటువంటి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఈరోజు ఇక్కడ పర్యటించడం జరిగింది. సిపిఐ ఆధ్వర్యంలో దీన్ని మినిస్టర్ గారి దగ్గర కూడా తీసుకొని పోవాలని చెప్పేసి అని సార్ చూపించడం జరిగింది. దీన్ని ఈ నెల 24, 25వ తేదీ అసెంబ్లీ జరిగే సందర్భంలో మినిస్టర్ గారితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి 9,000 ఇండ్లకు మొత్తం కూడా సిపిఐ ఎర్ర జెండా వాళ్ళకి అండగా ఉండి వారి సమస్యను పరిష్కారం చేయడానికి కోసం ఈరోజు సిపిఐ బృందం పరిశీలించిందని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కాబట్టి ప్రభుత్వం కూడా ప్రతి పేదవానికి కూడా గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇస్తాము. ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇవాళ అధికారాన్ని చేపట్టారు. కానీ ఇక్కడ Tirupati నగరంలో చూస్తే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే 24,000 ఇళ్ల నిర్మాణం చేశారు. కానీ ఏ ఒక్క ఇల్లు కూడా నివాస యోగ్యంగా లేదు. వారికి పోవడానికి సరిగా రోడ్లు వేయలేదు. తర్వాత ఇతరేతర సౌకర్యాలు కల్పించలేదు. పైగా ఒకే సెంటులో వాళ్ళకి ఇంటి నిర్మాణం చేయడం వల్ల భవిష్యత్తులో ఏమాత్రం కూడా వారి పెరుగుదల ఉండే అవకాశం లేదు.